ఈ డార్జిలింగ్లో నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ప్రకృతి అందాలను మాత్రం నువ్వు మెచ్చకుండా ఉండలేవండి. ఈ టీ టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటి చూద్దాం, ఓకేనా? ఆకుల్లానే ఉంది అండి మ్యాక్సిమం, ఎందుకంటే ఇది ఎండబెడతారు కదా, ఎండబెట్టిన తర్వాతనే మనం టీలో వేసి తాగుతాము. సో ఇది చూసారు కదండి, అవతల అవతల వచ్చి India అండి. అండ్ యువతలు ఉంది కదా, అవతల మొత్తం నేపాల్ అన్నమాట. గుడ్ మార్నింగ్ అండి. ఇప్పుడు నేనైతే స్టే చేసే ఈ ఇంటి నుంచి మన బ్రదర్ అయితే తీసుకెళ్తున్నాడు అనమాట మీది వరకు, స్టేషన్ వరకు. సో ఎక్కడ వెళ్తున్నాను అనుకుంటున్నారా? మిరిక్ అనే ఒక చిన్న విలేజ్కి అయితే వెళ్తున్నా. విలేజ్ కాదు, టౌన్ అండి అది. స్టార్ట్ అయింది. సో మనోడైతే స్టార్ట్ చేశాడండి. మొత్తానికి ఇక్కడ డ్రైవర్లు అయితే మెచ్చుకోవాలి, ఎన్ని కొండలు ఉన్నా కానీ తీసుకుపోతారు ఇట్టనే. ఈ కుక్క అయితే చూడండి పరిగెడుతుంది. ఈ పైన మరొక సుందర అద్భుతమైన లొకేషన్ అయితే మీకు చూపిస్తా. అట్లా వర్షం పడుతుంటే బాగుంది అసలు. మన వెహికల్ అయితే రెడీ అయింది. అదిగోండి సుమో మన ముందలనే ఉంది. ఇక్కడ నుంచి మిరిక్ అనే ఒక చిన్న టౌన్ కి అయితే వెళ్తున్నా. ఇది ఎక్కడ ఉంది అనుకుంటున్నారా? డార్జిలింగ్ లోని ఒక పార్ట్ అండి. మన సుమో గాడి అయితే బయలుదేరిందండి. చూసారుగా, పొద్దు పొద్దున్నే ఈ లొకేషన్ తో మనకి ఆకట్టుకున్నాయి మనసు. డార్జిలింగ్ నుంచి మిరిక్ వెళ్ళడానికి ఇక్కడ నుంచే రెండు మూడు గంటలు అయితే టైం పడుతుందండి. నేను ఒక చిన్న విలేజ్ లో ఉంటున్నాను కదా, విలేజ్ నుంచి డార్జిలింగ్ రావాలి, డార్జిలింగ్ నుంచి మిరిక్ వెళ్ళాలి. అట్లాగైతే మధ్యాహ్నం పన్నెండుకి అయిపోతుంది. ఇప్పుడు తొమ్మిదిన్నర అవుతుందండి టైము. గూమ్ ఇక్కడ ఎనిమిది కిలోమీటర్లు, కుర్సీంగ్ ముప్పై ఐదు, అలాగే సిలిగురి వెళ్ళాలంటే ఎనభై కిలోమీటర్లు ఇక్కడ నుంచి. ఇక్కడ చూడండి లోకల్ పీపుల్స్ ఏ విధంగా కష్టపడుతున్నారు అనేది. గ్యాస్ బండాలను రెండు మోస్తాడంటే గ్రేటే. ఇప్పుడైతే మనం గూమ్లో చేరుకున్నామండి. గూమ్ నుంచి కాస్త కిందికి దిగినట్లయితే ఇక ఫారెస్ట్ కి ఎంటర్ అయినట్టే.
ఈ ప్లేస్ ని పైన్ వ్యూ పాయింట్ అని పిలుస్తారు. సినిమాలోనే కాకుండా ఇలాంటి అద్భుతమైన ప్లేస్ ని ప్రత్యక్షంగా చూసి ఎంజాయ్ చేయాలి అనుకుంటే డార్జిలింగ్ లోని Lepcha Jagat pine tree view point అయితే విజిట్ చేయాల్సిందే. డార్జిలింగ్ నుంచి పదిహేను కిలోమీటర్లు, ఒకవేళ గూమ్లో ఉన్నట్లయితే అక్కడ నుంచి తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది. మిరిక్ వెళ్లే దారిలోనే ఇటువంటి ఎన్నో అద్భుతమైన లొకేషన్స్ మన కళ్ళకు ప్రత్యక్షమవుతూనే ఉంటాయి.
ఇక్కడ డార్జిలింగ్ లో వెదర్ అనేది కొంచెం వేరుగా ఉంటుందండి. అలాగే మనం మిరిక్ అయితే వెళ్తున్నాం కదా, అక్కడ వెదర్ అయితే కొంచెం మారుతుందంట, చలిగా చలిగా ఉంటుంది. మనం ఇప్పుడు చేరుకున్నాం సుకియా పోకిరి. పోకిరి అంటే సినిమా పేరు కాదులేండి, ఇక్కడ ఒక టౌన్ పేరు అన్నమాట. అక్కడ పైన బోర్డు ఉంది చూసారు, మిరిక్ ఇక్కడ నుంచి అరవై ఐదు కిలోమీటర్లు అంట. ఈ సుకియా పోకిరి అనేది పెద్ద టౌనే అనుకుంటా, ఇక్కడ కూడా పాపులేషన్ చాలా ఎక్కువగా ఉన్నారు. ఈ డార్జిలింగ్ లో నువ్వు ఎక్కడికైనా వెళ్ళు, ప్రకృతి అందాలను మాత్రం నువ్వు మెచ్చకుండా ఉండలేవండి. సో నేనైతే ఇక్కడ మన వెహికల్ అయితే ఆపాడు, కొంచెం స్టోరేజ్ ఫుల్ అయింది, ఆపమంటే ఆపాడు. ఎందుకనంటే ఇక్కడ చాలా కూల్గా ఉంటుందండి, వాటర్ తాగకపోయినా కానీ ఆటోమేటిక్గా అది నిండిపోతూనే ఉంటుంది. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం నేచర్ ఉందండి అసలు. మీరు ఒకవేళ డార్జిలింగ్ వచ్చి ఈ మిరిక్ అనేది మిస్ చేసుకున్నారనుకో, ఇక ఇంతకన్నా అద్భుతమైన లొకేషన్ మీరు మిస్ చేసుకున్నట్టే. సో అదిగోండి, ఇక్కడ నుంచి మనం నేపాల్ అయితే ఎంటర్ అయిపోతున్నాం. Nepal Boarder అన్నమాట ఇది. ఎస్ఎస్బి అని రాసింది, ఇదంతా Nepal Boarder అండి. ఇప్పుడు మీకు అవతల కనిపిస్తుంది కదండి, అవతల నేపాల్, అలాగే యువతల కనిపిస్తుంది చూడండి, ఇది India అన్నమాట. అదిగోండి, ఇక్కడ నుంచి వ్యూ పాయింట్ అయితే చూ చూడొచ్చు, సీమానా వ్యూ పాయింట్. కానీ మనోడు ఆపడు, ఎందుకంటే ఈ షేర్డ్ ట్యాక్సీ తీసుకున్నాం కదా, అందుకనే అవ్వదు. మనోడు డ్రైవింగ్ స్కిల్ చూడండి. హాయ్ బ్రో. మనోడైతే ఫ్రెండ్లీగా ఉంటున్నాడు మనతోని, చాలా చక్కగా ఎక్కడెక్కడ వ్యూ పాయింట్స్ ఉన్నాయో వివరిస్తున్నాడు. అదిగోండి ఈ రోడ్లు ఉన్నాయి కదా, ఈ రోడ్ల వెంట ఆ కిందనైతే మనం వెళ్ళాలి. అసలు ఏముందయ్యా లొకేషన్ చూడండి అబ్బా, ఎన్ని చిత్రాలు, ఎన్ని విచిత్రాలు, ఎన్ని గౌరాలు చూసి వెళ్ళాలో. సో ఇది చూసారు కదండి, అవతల అవతల వచ్చి India అండి. అండ్ యువతలు ఉంది కదా, అవతల మొత్తం నేపాల్ అన్నమాట. ఇదిగోండి, ఏ ఆహా ఏ బార్డర్ అయినా అసలు ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఎక్కడ శ్రీకాకుళం, వామో చాలా దూరం వచ్చానండి నేనైతే, అసలు నమ్మలేకపోతున్నా. ఆ, అంటే నేపాల్ వెళ్ళడం అనేది నాకు అదొక డ్రీమ్ అండి. కాకపోతే ఈ డార్జిలింగ్ వచ్చిన తర్వాతనే నా డ్రీమ్ అయితే ఫుల్ఫిల్ అయిపోయింది మొత్తానికి. और यहाँ सिक्किम बॉर्डर भी है ना भैया?
हाँ, वो नेपाल का दीदी हो।
सिक ये वाह, हेलो कैसे
हाँ, ले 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 वीडियो ले। वो नेपाल का दीदी है, नेपाल का दीदी है, नेपाल का।
నేపాల్ కా దీది అన్నమాట. వామ్మో, ఇక్కడ వచ్చి మనుషులు కలిశాను, అది చాలండి నాకు. అటువైపు ఒక మొక్కలు కనిపిస్తున్నాయి చూడండి, అవి ఏదో రోడ్డు పైన డెకరేట్ చేసినట్టు కనిపిస్తున్నాయి, చాలా బాగున్నాయండి. సో మన ముందులో వస్తుందండి ఇక్కడ నేపాల్కి ముఖ్యమైన పట్టణం ఆ పశుపతి నగరం అన్నమాట. ఇక్కడ నుంచి మనం కాఠ్మండ్ అయితే వెళ్ళొచ్చు. అదిగోండి వచ్చేసింది పశుపతి నగర్. సో చూడండి నేపాలి బస్తీలు ఇట్లా ఉంటాయి.
यहाँ से अंदर।
ఇక్కడ నుంచి నేపాల్లో ఉన్న పశుపతి నగర్ మార్కెట్కి అయితే వెళ్ళొచ్చు. అక్కడ విజిట్ చేయడానికి పాస్పోర్ట్ ఏం అవసరం లేదండి, ఆధార్ కార్డ్ మాత్రమే చెక్ చేస్తారంట. నేను డైరెక్ట్ గా మిరిక్ వెళ్ళడం వలన ఇక్కడ ఉన్న టూరిస్ట్ ప్లేసెస్ ని విజిట్ చేయలేకపోతున్నా. ప్యాకేజ్ తీసుకొని ఉంటే ఇవన్నీ ఇంక్లూడ్ అయి ఉండేదేమో. Pine view point, Simana view point, నేపాల్లో ఉన్న Pashupati Nagar market, Timling view point, Gopaldhara tea gardens, ఇంకా ఎన్నో టూరిస్ట్ ప్లేసెస్ అయితే మిస్ అయ్యా. ఆ ప్లేస్ లో దిగి మీకు చూపించలేకపోయా, కానీ ట్రావెల్ చేస్తూనే వీడియో అయితే కవర్ చేసా. మీరు ఒకవేళ మిరిక్ మార్గం గుండా వచ్చినట్లయితే చాలా టూరిస్ట్ ప్లేసెస్ ఉంటాయండి. టైం ఉంటే ఇవన్నీ విజిట్ చేయడానికి ట్రై చేయండి.
ఇప్పుడు దాకా మనం చూసిన లొకేషన్ అయితే వేరు, అండ్ ఇక్కడ నుంచి మనం చూడబోయే లొకేషన్ అయితే వేరే లెవెల్ గా ఉంటది. సో ఇక్కడైతే మన సుమో ఆగిందండి. దీని పక్కనే చూసారా ఇల్లులు, ఇల్లులు పక్కనే చూడండి టీ గార్డెన్ అయితే వేరే లెవెల్ అసలు. చూడండి అసలు ఈ డార్జిలింగ్కి ఫేమస్ ఏంటనుకుంటున్నారా, కొండల మీద ఈ టీ గార్డెన్స్ అండి. అట్లా మొత్తం టీలు పెంచడం వల్లనే ప్రకృతికి చాలా అందంగా కనిపిస్తుంది మనకి. మన దగ్గర ఉండే మొక్కలు కూడా కనబడుతున్నాయండి ఇక్కడ. రీపాడి అని, తర్వాత ఏదేదో ఉన్నాయి మా భాషల్లో అవి అంటారు. మొక్కలు చూడండి. అలాగే ఫస్ట్ టైం ముడుతున్నానండి టీ ఆకులను అయితే, ఇట్లా ఉంటుంది చూడండి. ఎలాగో వచ్చాం, అసలు ఈ టీ టేస్ట్ ఎలా ఉంటుందో ఏంటి చూద్దాం, ఓకేనా? ఆకుల్లానే ఉంది అండి మ్యాక్సిమం, ఎందుకంటే ఇది ఎండబెడతారు కదా, ఎండబెట్టిన తర్వాతనే మనం టీలో వేసి తాగుతాము. వావ్, ఈ పువ్వు అయితే వెరైటీగా ఉందండి, చాలా అందంగా ఉంది. గోండి అక్కడ ఒకే టీ టీ ఎస్టేట్ అంట, ఒకటేనా రెండో మూడు కాదా?
పశ్చిమ బెంగాల్లో డార్జిలింగ్ అనేది ఎంత ఫేమస్, డార్జిలింగ్ లో మిరిక్ అనేది కూడా అంతే ఫేమస్. ఇప్పటిదాకా చూసిన లొకేషన్స్ వేరు, ఇక్కడ నుంచి మనం చూడబోయే లొకేషన్స్ అయితే వేరు. దానికి కారణం ఏంటో తెలుసా? టీ గార్డెన్స్ ఏనండి. టీ గార్డెన్స్ మధ్యలో చీల్చుకుంటూ పోయే ఈ రోడ్ మార్గం, ఈ రోడ్డు వెంట మన ప్రయాణం అద్భుతంగా ఉంది. నా లైఫ్ లో ఇదొక బెస్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. ఈ ప్లేసెస్ లో కొన్ని మూవీ షూటింగ్స్ కూడా జరుగుతూ ఉంటాయండి.
ఇదిగోండి మళ్ళీ ఇక్కడ ఒక టీ గార్డెన్ అయితే ఎదురైంది. చూసారా, మన పక్కనే టీ గార్డెన్స్ అవి తాకుతూ మన పోతున్నాయి. మనం ఈ విధంగా జర్నీ చేసుకుంటూనే ఎంజాయ్ చేసుకోవచ్చు. కింద చూసారా రోడ్లు అయితే ఆ వర్షాలు ఇప్పుడే పడింది అనమాట, వర్షాలు పడుతూ ఆగుతున్నాయి. ఇక్కడ ఎప్పుడు ఏ విధంగా మౌసం చేంజ్ అవుతుంది అనేది మనం చెప్పలేం. అండ్ ఇక్కడ చూడండి, అసలు నా మాటలు కాదు కానీ సీనరీస్ చూస్తూ మీరు కూడా ఎంజాయ్ చేయండి. నాకు తెలిసి ఇక్కడ సినిమా షూటింగ్లు కూడా జరుగుతు జరుగుతుంటాయేమో, అయినా భయ్యా? సినిమా షూటింగ్ भी हो रहा है ना यहाँ?
होता है तो।
हाँ, बहुत।
हाँ, रजनीकांत आता है शूटिंग करने के लिए।
ఆహా, రజనీకాంత్, వామో సూపర్ స్టార్ ఉన్నారు కదా మన తమిళనాడు హీరో రజనీకాంత్.
रजनीकांत।
సో ఇక్కడికి వస్తుంటారంట. ప్రతి ఒక్క చిన్న చిటిక సినిమాలన్నీ కూడా ఇక్కడ వీడియో షూటింగ్లు అవుతూ ఉంటాయని చెప్తున్నారు మన వాళ్ళు.
ఫైనల్లీ మనమైతే మిరిక్ లో ఎంటర్ అయిపోతున్నామండి. అంటే ఆల్రెడీ ఎంటర్ అయ్యాము. మిరిక్ బజార్ వస్తుందంట ఇప్పుడు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఇల్లులు మాత్రం ఒకేలా ఉన్నాయి. అండ్ ఈ మిరిక్ సిటీ అనేది కూడా వెస్ట్ బెంగాల్కి సంబంధించిందేనండి. ఇక్కడ నుంచి న్యూ జల్పైగురి అనేది యాభై రెండు కిలోమీటర్లు. ఇది లోకల్ మార్కెట్ అండి. హాయ్, లోకల్ మార్కెట్ చూడండి. మిరిక్ అనేది ఈ జర్నీలో Miracle తెప్పించింది నాకైతే. సో చెప్పడం కాదు కానీ నేను పర్సనల్గా అనుభవించాను కదా, సో చాలా బెటర్గా ఉంది. డార్జిలింగ్ కంటే ఇది కొంచెం బెటర్గా ఉంది, ఎందుకంటే మరీ అంత బీడిగా లేరు. సో ఎక్కడికి వెళ్ళినా కానీ సిటీ అయితే క్లీన్గా ఉందండి, అది బాగుంది. అండ్ ట్రాఫిక్ కూడా కొంచెం తక్కువగానే ఉంది. వచ్చేసిందండి మిరిక్ అయితే, మనోడైతే దించుతున్నాడు ఇక్కడ. ఈ మిరిక్ లో దిగేసరికి మధ్యాహ్నం పన్నెండు గంటలు అయిందండి. మీకు పన్నెండు గంటల కనబడట్లేదు, మార్నింగ్ ఆరు ఐదు గంటలకు కనబ అన్నట్టు కనిపిస్తుంది మీకు, కానీ పన్నెండు గంటలు అయింది.
अरे दार्जिलिंग
హాయ్ బాయ్.
दार्जिलिंग जाना है दार्जिलिंग।
నే అభి పहुंच గయా ఆ నరన్ గాడి.
हाँ, कौन सी गाड़ी में? नौरंग गाड़ी में। हाँ, तो तीन बजे जाएगा ना।
నిన్న మనోడైతే డార్జిలింగ్ వరకు దిగబెట్టాడు కదా ఆ అన్నయ్య. సో ఇక్కడ నుంచి హోటల్కి వెళ్ళి ముందు భోంచేద్దాం, ఆకలేస్తుంది. ఈ మిరిక్ నుంచి సిలిగురికి నలభై ఆరు కిలోమీటర్లు, అదే ఎన్జేపీకి యాభై నాలుగు కిలోమీటర్లు. ఫస్ట్ అయితే మన కడుపుని నింపేద్దాం, ఆ తర్వాత ఎక్కడికి కావాలన్నా తిరగాలన్నా. ఇక్కడ వెజ్ థాలీ అని ఉంది, చూద్దాం, అడుగుదాం. వీళ్ళదేనా హోటల్? దీది వెజ్ థాలీ హే కిత్నా హే? అక్కడ నా ముందులు ఉన్నాయి కదా ఆ రెండు షాపులు అడిగితే వన్ ట్వంటీ హండ్రెడ్ రూపీస్ అంటున్నారు. అంత డబ్బులు పెట్టి తినలేంలేండి, ఈయనైతే వంద రూపాయలు అంటున్నారు. ఇప్పుడైతే ఒక చిన్న హోటల్కి వచ్చానండి. సో వెజ్ థాలీ ఎనభై రూపాయలకనంటే ఏమో అనుకున్నా, కాకపోతే ఇదిగోండి ఇది లోకల్లో దొరికే ఆకుకూరలు ఇచ్చారు. అలాగే బంగాళదుంప, బంగాళదుంప ఫ్రై, పాపడ్, అలాగే ఇక్కడ పప్పు ఇచ్చారు చూ చూడండి. ఇప్పుడైతే కుమ్మేద్దాం. అసలు పప్పు అయితే నీళ్ళు నీళ్ళుగా ఉన్నాయండి. థాలీ అయితే దొరుకుతుంది కానీ మన దగ్గర ఉన్నట్టు దొరకదండి. వీ వీళ్ళకి నచ్చినట్టు వాళ్ళకు వండుకుంటారు. బాగుందండి. అండ్ కూరలు అయితే టేస్ట్ చేస్తా, బాగుంది. బంగాళదుంప ఇది మనం రోజు అక్కడ టేస్ట్ చేసిందే, బాగుందండి. అండ్ ఇక్కడ ఆనియన్స్ కూడా వేశారు. ఈ లోకల్లో దొరికే లెమన్, ఇది పిండుకోవడానికి చాలా కష్టంగా ఉంటది. కావాలంటే మనం ఇక్కడ పచ్చడి కూడా వేసుకోవచ్చు. ఈ వీడియోనైతే ఇంతతో ముగించాలనుకుంటున్నాను. ఈ మిరిక్ జర్నీ అనేది ఏ విధంగా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి, ఓకేనా? ఖచ్చితంగా డార్జిలింగ్ వస్తే మట్టుగా ఈ మిరిక్ అనేది కంపల్సరీగా విజిట్ చేయండి, బాగుంటుంది. సో నెక్స్ట్ వీడియో వస్తుంది, మెయిన్లీ దానికోసమే వచ్చాను. నెక్స్ట్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఏమో అనుకున్నా కానీ తిన్న తర్వాత తెలిసిందండి, ఫుడ్ అయితే వేరే లెవెల్ బాగుంది. సో ఇది ప-, పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచే ఉందంట ఈ రెస్టారెంట్ అయితే. అంకుల్ జీ ఫుడ్ అచ్చా high?
Thank you, thank you.
Okay okay. కబ్ సే ఏ రెస్టారెంట్ high?
ये तो thirty years, thirty five years हो गए।
Thirty five years, nineteen eighty three. Thank you.